తాళ్ళూరు రమేష్,
వీడియో. ఒకసారి అన్న, ఒకసారి.
వెంకటాల రామకృష్ణ,
రామకృష్ణ,
కన్నూరి మధు,
మధు మధు.
కొత్తపల్లి రమేష్, కొత్తపల్లి సుబ్బారావు, కొత్తపల్లి సుబ్బారావు. జొన్నకూటి వేణు, జొన్నకూటి వేణు, జొన్నకూటి గంగాధరరావు, జోనుపూడి చందు,
చందు అరవింద్ గమ్మున ఎదురు రావాలి.
జోనుపూడి నాగార్జున, జోనుపూడి నాని,
నాని నాని నాని.
రవితేజ, కవల్ రమేష్, కవలి సిద్ధిరాజు, కవలి సిద్ధిరాజు, కవలి నాగేశ్వరరావు, జాట్ల హరీష్, జాట్ల సురేష్, జాట్ల నరేష్, జాట్ల నరేష్, కొత్తపల్లి శివరామకృష్ణ, దేవరపల్లి అశోక్, ప్రిన్సిపాల్ గిరిజ, కనగాల దుర్గారావు. అన్న, నీకు ఎగ్జామ్ ఉందన్నావు, కొంచెం బండి కుమార్ ఎగ్జామ్ ఉందన్నావుగా? ఒక్క ఫోటో తీయండి అన్న. కండవల్లి బాలకృష్ణ, పెరుమాల కనకయ్య, జొన్నపూడి చింతయ్య, పెరుమాల వీర్రాజు, పెరుమాల వీర్రాజు, వేమూరి యేసు, వేమూరి యేసు, పెరుమాల వీర్రాజు.
రమేష్ మామయ్య కొడతా మొత్తం.
తీ రాజు తీయాలకంట.
Okay sir, okay.
Chintamaneni నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం.
మేదినరాపాలెం గ్రామ పంచాయతీ నుంచి వచ్చాం. ఈరోజు మేము సూపర్ 6 కానీ ఇలా తెలుగుదేశం పెట్టిన పథకాల గురించి కానీ మాకు నచ్చి మేము ఈ మార్గం ఎంచుకున్నాం. గత 10 సంవత్సరాల నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఎంతో పాటుపడి కృషి చేసినా మాకు కనీస విలువ ఇవ్వలేదు. కాబట్టి మేము ఇసుకు చెంది ఈ మంచి మార్గాన్ని ఎన్నుకున్నాం. కాబట్టి ఈరోజు చింతమనేని గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు మేదనరాపాలెం నుండి వేణు గారు, పోతురాజు గారు, భీష్మ గారు, మధు గారు, ఇంకా రమేష్ గారు, అనేక మంది యువకులు అన్ని వర్ణాల నుండి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం మేమెంతో గర్వపడతా ఉన్నాం. ఎందుకనంటే నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత ఏనాడు మేదనరాపాలెంలో తెలుగుదేశం పార్టీ మెజార్టీ రాలేదు. మా వాళ్ళు ఎంత కృషి చేసినప్పటికి కూడా మరి ఆ ఊళ్ళో మేము ఎదురకు రాలేకపోయాం. కానీ నాకైతే ఈరోజు ఒక నమ్మకం ఏర్పడింది. ఇంతమంది యువకులు మూకుమ్మడిగా వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందించడమే కాదు, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. మీకు తగినటువంటి గౌరవాన్ని, ఒక స్వేచ్ఛని మీకు కల్పిస్తాం. మీ తాలూకా ఏమైతే ఆలోచనలు ఉన్నాయో అది లోన్ విషయాలు కావచ్చు, ఇళ్ల విషయాలు కావచ్చు, ఇతర ఆర్థిక అవసరాలు కావచ్చు, హాస్పిటల్ విషయాలు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే మా కుటుంబ సభ్యులకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మీకు కూడా ఇచ్చి మిమ్మల్ని కూడా ఎదురుకు తీసుకెళ్ళటానికి తెలుగుదేశం జనసేన ఎప్పటికీ కూడా కట్టుబడి ఉంటుందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీశ్వర రంగారావు గారు కానీ, భీష్మ గారు కానీ, యూనిట్ ఇన్ఛార్జి, అదేవిధంగా మన రంగారావు గారు కానీ, ఇంకా మురళయ్య గారు కానీ, ఇవి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి పాత కొత్త కలయికతో ఉన్నటువంటి నిన్నే ఉగాది పండుగ చేసుకున్నాం. ఉగాది పండుగ కనుక ఏ రకంగా అన్ని రుచులు కలిసి ఉంటుందో ఆ రకంగా మీరందరూ కూడా కలిసిమెలిసి పనిచేయాలి. ఇవాళ ఏదో ఎలక్షన్ కోసం కలిసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా అవసరం ఓట్లు అయిపోయిందని మేము, మీరు ఏదో ఆ రోజున మా అవసరం ఉండి మమ్మల్ని పిలిచారని మీరు ఆ భావాలు పోకోకుండా ఏదన్నా మనలో మనకి చిన్న చితగా మాట తేడాలు వచ్చినా ఒకరికొకరు అనగలుపుకుని రేపు రాబోయే రోజుల్లో అన్ని విషయాల్లో మీకు అండగా ఉంటాం. ఎవరికి కూడా ఏ రకమైనటువంటి అన్యాయం జరగదు. ఏదైతే రంగయ్య గారి భూమి ఉందో దాన్ని తీసుకుని పూర్తిగా అవన్నీ కూడా మీ అందరికీ కూడా 2 సెంట్లు కాడికి ఏదో సెంటు సెంటు పాతికి గోసుగుట్టలాగా ఏమో వాళ్ళు ఇచ్చారు, గోసుగుట్టలో గోసుగుట్టలు కొన్ని ఇచ్చారు. అట్లా గోసుగుట్టలు కాకుండా శుభ్రంగా మీరు ఇల్లు కట్టుకుంటానికి కోడిని, కుక్కని, దోడిని, గేదెని కట్టేసుకుంటానికి సరిపడా స్థలం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటాం. రాబోయేటువంటి రోజుల్లో పోలవరం మన ప్రభుత్వం హయాంలోనే పూర్తవుతుంది. పోలవరం నుంచి శాశ్వతంగా 365 రోజులు కూడా మీరు మేదనరాపాలెంలో నల్ల నీళ్లు మీ నెత్తి మీద వెళ్ళేటట్టు చేసే బాధ్యత నాది. మీ ఆ చెరువుల్లో నీళ్లు నింపడమే కాదు, నేను గతంలోనే అక్కడ కరెంట్ లైన్ లాగిచ్చి 24 గంటలు ట్రాన్స్ఫారాలు పెట్టించి, మోటార్లు పెట్టించి, పైపులు పెట్టి, స్టార్టర్లు పెట్టా. అవన్నీ కూడా నా సొంత డబ్బులతో నేను పెట్టినాయే. ఇవాళ ఏమైపోయినాయో, ఎక్కడున్నాయో, ఎవరి దగ్గర పనిచేస్తున్నాయో కూడా తెలియకుండా ఉంది. తప్పనిసరిగా ఎవరెవరైతే అక్కడి నుంచి ఇంత వైరు ముక్క పట్టుకెళ్ళినా మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళతో పెట్టించే బాధ్యత నాది. అట్లన్నింటినీ కూడా నేను చూసుకుంటాను. తప్పనిసరిగా మీకే కాదు, మీరు నమ్ముకున్నటువంటి, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా న్యాయం జరిగే వరకు మీ అందరి పక్షాన ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.